హలో హాయ్ నమస్కారం మిత్రులారా, this is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. ఎన్నిసార్లు ప్రశ్నించినా కూడా నాగారం కమిషనర్ గారికి బుద్ధి రావట్లేదు. ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కానీ అస్సలు పట్టించుకోవట్లేదు. ఇట్లా ఎవరన్నా ఫిర్యాదు ఇస్తే అట్లా వెళ్ళి వసూలు చేసుకోవడం మాట. ఇది నేనంటున్న మాట కాదు, ఇక ప్రజలు అంటున్న మాట. ఎట్లా ప్రజలు అంటున్న మాట అని మీరు నన్ను అడిగితే ఒకటే సమాధానం చెప్తా. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, తెలిసిన విషయమే. మరి దాని మీద చర్యలు ఎందుకు లేవు? డిమాలిషన్ చేయాలంటే చిన్న చిన్న పొక్కలు వేస్తారా? మొత్తం బిల్డింగ్ డిమాలిషన్ చేయాలి. చిన్న చిన్న పొక్కలు పెట్టేసి అయిపోయింది డిమాలిషన్ అంటారా? దాదాపు నాగారంలో రోజుకో స్కామ్ బయటపడుతుంది, రోజుకో ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించిన పేపర్లో వస్తుంది. మరి దానిపైన చర్యలు ఏంటి? దాదాపు సిటీ టైమ్స్లో కావచ్చు, నిఘా పేపర్లో కావచ్చు, న్యాయం పేపర్లో కావచ్చు, అక్షరగళం పేపర్లో కావచ్చు, ఇలా అనేక పత్రికల్లో నాగారంకి సంబంధించిన స్కాములన్నీ బయటకు వస్తాయి. ఇల్లీగల్ వెంచర్లు కావచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, అక్రమ నిర్మాణాలు కావచ్చు, పెంటలు నిర్మాణాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే రోజు రోజుకు రోజు రోజుకు విపరీతంగా బయటపడతాయి. అవన్నీ పేపర్లో వస్తాయి, అవన్నీ కమిషనర్ చదువుతాడు. చదివి ఏం చేస్తారు మరి? అని లైట్ తీసుకుంటారు ఆయన. లైట్ తీసుకోవడం కాదు బిడ్డ, ఖబర్దార్, ఫైట్ చేస్తాం. ఫైట్, ఇక్కడ నుండి ఫైటే మీతో. బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు, ఇది ఎక్కడ? ఇది కూడా అక్కడనే, నాగారమే. బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు, హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్టీఎల్ భూమి కబ్జా చేసే అక్రమ నిర్మాణాలు. సిగ్గు శరం ఉండాలి. ఎఫ్టీఎల్ భూముల్ని, బఫర్ జోన్ భూముల్ని కబ్జాలు వేసి అక్కడ అక్రమ నిర్మాణం చేపడితే మీరు దానికి చర్యలే. దీని మీద ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు చాలామంది. నాగారం కమిషనర్లు కార్యాలయంలో ఫిర్యాదు చేశాం, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. సర్వే నెంబర్ ఉంది 110, 112 రాంపల్లి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ భవన నిర్మాణాలు. నాగారం మున్సిపల్ రాంపల్లి గ్రామ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ భవనాలు. కబ్జాకు పాల్పడిన అక్రమార్కులకు ఇరిగేషన్ శాఖ అధికారులు పత్తాసు. హైడ్రా అధికారులు చెరువుల కబ్జాపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. నాగారం మున్సిపల్ అధికారులు అందిన కాడికి దండుకుంటూ బఫర్ జోన్లో నిర్మాణాలకు అనుమతి. అసలు బఫర్ జోన్లో నిర్మాణాలకు అనుమతి ఎట్లిస్తారు commissioner? How it is possible? చెప్పాలి సమాధానం. బఫర్ జోన్లో ఎట్లిస్తారు? ఇది ఒక పేపర్, నవభూమి అనే పేపర్లో వచ్చింది. ఈరోజు ఏంది? బేవర్స్ డే. ఈరోజు బేవర్స్ డే కదా. ఆహా sir, lovers day, lovers day, బేవర్స్ day నాకు ఒకటే కాబట్టి చెప్తున్నా. ఈ పేపర్ నవభూమిలో వచ్చింది 14 ఫిబ్రవరి 2025. ఇంకోటి ఇదే పేపర్లో వచ్చింది, ఇంకో పేపర్లో వచ్చింది. ఏ పేపర్? న్యాయం పేపర్లో. చూడు ఎంత బాగుందంటే ఇది. చెరువు అయితే ఏంది? చెరువు అయితే ఏంది?
బఫర్ జోన్ ఉంటే ఏంది, చెరువు అయితే ఏంది, బఫర్ జోన్ ఉంటే ఏంది, ఎఫ్టీఎల్ భూములు అయితే ఏంది, బరాబర్ కబ్జాలు చేస్తాం. కమిషనర్కి డబ్బులు ఇస్తున్నాం, టౌన్ ప్లాన్కి డబ్బులు ఇస్తున్నాం, మనం కబ్జా చేస్తాం. ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు బనాయిస్తాం, ఏం చేస్తారో చేసుకోండి. ఇదా మీతో పతాంగం ఇదేగా. ఇగో ఇది కాప్రా మండలం కింద వస్తుంది. ఇది నాగారం విలేజ్, ఓకేనా? అడ్రస్ కూడా ఉంది. ఎవరో ఒకరు ఫిర్యాదు చేశారు. ఇగో చూడండి, పట్టపగలే భూ బకారాసుల భాగోతం, మత్తులో నాగారం మున్సిపల్ యాంత్రాంగంతో సహా కమిషనర్, ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు, దోచుకున్నోడికి దోచుకున్నంత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హైడ్రా పేరుకు మాత్రమే అన్నట్టుగా నడుస్తుంది. నిజం, మీరు చదివింది సత్యమే. చెరువులను ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల స్థలాలను ఆక్రమించి భవనాలు నిర్మిస్తే వెంటనే కూల్చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హీరో లెవెల్లో ఇంటర్వ్యూలు ఇచ్చినా అది పేదవారికి మాత్రమే వర్తించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే భూ ఆక్రమణదారులు కరెన్సీ కట్టలు విసురుతుంటే మున్సిపాలిటీ ఇరిగేషన్ అధికారులు అవి ఏరుకునే పనిలో ఉన్నారేమో తెలియదు. కానీ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు అక్రమాలకు అదేనండి, భూతల్లిని చెరబట్టిన వారికి పత్తాసు పలుకుతూ ఎఫ్టీఎల్ పరిధిలోని భూమిని అక్రమంగా ఆక్రమించిన వారికే సహాయ సహకారాలు అందిస్తున్నారు అనే ఆరోపణలు భారీ ఎత్తున వినిపిస్తున్నాయి. ఇదే చెరువును ఎఫ్టీఎల్ జోన్లో ఉన్న భూమిని ఆక్రమించి ఏకంగా 4 డూప్లెక్స్ భవనాలు నిర్మిస్తారట. ఎన్ని? 4 నిర్మించిన ఇదే సమయంలో కనీసం అటువైపు కన్నెత్తి చూడకపోవడం, అసలు ఈ పనికి పూనుకోకపోవడం విడ్డూరం కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 అంతస్తుల భవనం జరుగుతుంటే పట్టపగలే ఎఫ్టీఎల్ జోన్లో ఉన్న భూమిని ఆక్రమించి భవన నిర్మాణాలు చేపడుతుంటే చూడలేని స్థితిలో ఈ అధికారులు ఉండడం దేనికి సంకేతం? దేనికి మరి? గ్రీన్ పేరు ఉంటుంది, అధికారులు టక్కు సూటు బూటు ఉంటుంది, పొద్దున అసలు పని చేస్తారు దేనికోసం మరి? What is your responsibility? నీ రెస్పాన్సిబిలిటీ ఏంది? నీ బాధ్యత ఏంది? నువ్వు ఎందుకు జీతం తీసుకుంటున్నావు? కమిషనర్ కావచ్చు, ఏసీపీ కావచ్చు, ఎందుకు జీతం తీసుకుంటారు వీళ్ళు? ఎందుకు జీతం తీసుకుంటారు మీరు? బాధ్యత పని చేయండి. అక్రమంగా దోచుకున్న డబ్బుతో, అక్రమంగా సంపాదించిన డబ్బుతో మీ పిల్లలకు అన్నం ఎట్లా పెడతారు? కమిషనర్ సూర్యపై టౌన్ ప్లాన్ సిబ్బంది మిమ్మల్ని సూర్య ప్రశ్నిస్తున్నా, అన్నం ఎట్లా తింటారు? అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి తెలుసు, బఫర్ జోన్లో జరుగుతుందో తెలుసు, ఎఫ్టీఎల్ భూమిలో జరుగుతుందో తెలుసు, కలెక్టర్కు ఫిర్యాదు అని తెలుసు, నాగారం కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు ఇచ్చారు చాలామంది తెలుసు. అయినా కానీ అసలు కన్నెత్తి చూడట్లేదు. నీ బాధ్యతను మర్చిపోయినావు. ఎంతో డబ్బులు దండుకున్నావు కావచ్చు, మళ్ళా పిల్లలకు అన్నం తినిపిస్తాను. How it is possible? ఈ దోచుకున్న సొమ్ముతో, అవినీతి సొమ్ముతో ఎట్లా నిద్ర పడుతుంది నీకు? నీ పిల్లలకు అన్నం ఎట్లా అరుగుతుంది? It is too much commissioner, please stop this your nonsense business.
ఏకంగా సిగ్గు లేకుండా చెరువును ఆక్రమించి బఫర్ జోన్లో తమకు ఇష్టరీతిగా నిర్మిస్తున్న ఈ బహుళ అంతస్తుల భవనాలపై హైడ్రా ఎందుకు ప్రత్యేకంగా దృష్టి సారించడం లేదో అర్థం కావడం లేదు. ఇక రంగనాథ్ గారు స్టిల్ ఇస్తారు మంచిగా, బరాబర్ కూలకూడదు, బరాబర్ కూలకూడదు, అందరికీ పని చేస్తాం బిడ్డ. అక్కడ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ నిర్మాణం అవుతున్న 4 బిల్డింగ్లని కూలగొట్టకపోతే ఇక నీ ఆఫీసులో వచ్చి ధర్నా చేసే పరిస్థితి అసలు చెప్తున్నా. ఖబర్దార్. సరే, హైడ్రాకు తెలియకపోవచ్చు అని చెప్పి హైడ్రాకు స్థానికులు మొరపెట్టుకున్నా కనీసం పట్టించుకోవడం లేదు. అంటే ఎంత బహిరంగ అధికారులు మద్దతును ప్రకటించారో అర్థం చేసుకోవచ్చు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ జోన్లో అక్రమ నిర్మాణాలు చేపడితే గతంలో అక్రమ నిర్మాణాలు తొలగించిన రెవెన్యూ మున్సిపల్ యంత్రాంగాలు ఇప్పుడు ఇది మా పని కాదు అన్నట్టుగా వివరించడం స్థానికంగా తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ అధికారులు మున్సిపాలిటీ అధికార యంత్రాంగంతో పాటు నీటిపారుదల శాఖ యంత్రాంగం కూడా చర్యలు తీసుకొని ప్రజలు బాహటంగానే దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక అసలు వివరాలకు వెళ్తే నాగారం మున్సిపాలిటీ రాంపల్లి గ్రామంలో సర్వే నెంబర్లు 110, 112 సర్వే నెంబర్లు గల ఈ భూమి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందని ప్రభుత్వ నిబంధనలు చెబుతున్నాయి. కానీ ఈ ఆదేశాలను పట్టించుకోవడం లేదు. సాయి శ్రీనివాస ఎంక్లేవ్లో గల ప్లాట్ నెంబర్ 37, 38, 39లో గల 4 బహుళ అక్రమ నిర్మాణాలు ఏం చక్క కొనసాగుతూనే ఉన్నాయి. ఈ అక్రమ నిర్మాణాలపై కమిషనర్కు ఫిర్యాదు చేసిన కమిషన్లకు మరిగాడు ఏమో తెలియదు కానీ అసలు పట్టించుకోవడం లేదు. ఫిర్యాదులు స్వీకరిస్తూ చెత్తబుట్టలో పడేస్తున్నట్టు కనిపిస్తున్న స్థానికులు బహిరంగంగా దుమ్మెత్తిపోస్తున్నారు. కమిషనరా అని ప్రశ్నిస్తారు. 37, 38, 39లో డూప్లికేట్ భవన నిర్మాణాలు అక్రమంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు కొనసాగుతుంటే స్థానిక కమిషనర్ మాత్రం గమ్మున చూస్తూ ఉండి మాట్లాడకపోవడం గమనార్హం. స్థానిక ప్రజలు చేసేదేం లేక చెరువుల పరిరక్షణ మంట కలిసిపోతున్న తట్టుకోలేక ప్రజాభవన్లో జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఈ అక్రమ నిర్మాణాలపై అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే. ఎందుకంటే అన్ని వదిలేసి ఏకంగా చెరువు భూములనే మింగేస్తున్న భూ అరాచక శక్తులను అడ్డుకుంటారా, మౌనంగా అప్లికేషన్లను పక్కన పడేస్తారో కాలం నిర్ణయించాలి. కానీ స్థానిక ప్రజలు పోరాటం చేస్తూనే ఉంటామని గంట పదంగా చెబుతున్నారు. ఇది ఒక పేపర్లో వచ్చింది. ఏ పేపర్లో వచ్చింది తెలిసినా మీకు చదివినా కదా, ఎగ్జాక్ట్లీ న్యాయం న్యూస్ పేపర్లో వచ్చింది. దాని తర్వాత ఇంకో పేపర్లో వచ్చింది. ఇదే పేపర్లో వచ్చింది. ఇదే ఇంతకుముందు నవభూమిలో బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు, ఇగో ఫిర్యాదు ఇచ్చిన కాపీ అది. హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్టీఎల్ భూమి కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు. సర్వే నెంబర్ 110, 112 రాంపల్లి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ భవనాల నిర్మాణాలు. నాగారం మున్సిపల్ పరిధి రాంపల్లి గ్రామంలో ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ భవన నిర్మాణాలు. కబ్జాకు పాల్పడిన అక్రమార్కులకు ఇరిగేషన్ శాఖ అధికారులు వత్తాసు. హైడ్రా అధికారులు చెరువుల కబ్జాపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. నాగారం మున్సిపల్ అధికారులు అందిన కాడికి దండుకుంటూ బఫర్ జోన్ నిర్మాణ అనుమతులట. ఇది చూడండి ఏముంటది, వామ్మో వామ్మో. మిత్రులారా బాగా గమనించండి, ఎంత దరిద్రం అంటే ఇది. అసలు రంగనాథ్ గారు ఇంకా పెద్ద పెద్ద డైలాగ్ చెప్తారు, మున్సిపల్ కమిషన్ పెద్ద పెద్ద డైలాగ్ చెప్తారు, ప్రజల కొరకే పని చేస్తాం, కంప్లైంట్లు ఇవ్వండి, ఫిర్యాదులు ఇవ్వండి, మేము ఏమన్నా చేస్తామని చెప్తారు. కానీ వాస్తవానికి చేసేది ఏం లేదు, మీకు తెలుసా మొత్తం.
ఇగో ఇట్లుంటుందండి వ్యవహారం. మొత్తం 3 పేపర్లు వచ్చింది. నేను ఏమంటున్నా అంటే ఒకసారి కమిషనర్ కాల్ చేద్దాం. కమిషనర్కి, నాగారం కమిషనర్ రాజేందర్ గారు, గతంలో రాజేందర్ ఉండే, మరి ఇప్పుడు ఆయన కోసం వేరే కమిషనర్ వచ్చిండు. కాల్ చేద్దాం. మరి ఆయన లిఫ్ట్ చేతిలో చేయడు. మరి భయం, సూరన్న అంటే ఆయన భయం. ఏదో తప్పించుకుంటాడు తెలుసా, తప్పించుకుంటాడు బాగా, ఏదో చర్య చేసిన బిల్డప్ ఇస్తాడు.
హలో.
సార్ నా పేరు Suranna sir, good morning sir.
Good morning అండి, చెప్పండి.
Sir బాగున్నారా?
బాగున్నాం.
ఇది ప్రజావాణిలో మొన్న ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు జరుగుతాయని మేము మొన్న చేశాం సార్, అక్కడ కంప్లైంట్ చేశాం.
ఉమ్.
దాని మీద చర్య తీసుకోవట్లేదు సార్. ఇంత పేపర్లో వస్తుంది, నవభూమి పేపర్లో వచ్చింది, ఇంకా న్యాయం పేపర్లో వచ్చింది.
ఎక్కడ అది లొకేషన్?
సర్వే నెంబర్ 110 110 రాంపల్లి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ భవన నిర్మాణాలు సార్.
అది ఆయన ఇరిగేషన్ ఏఏ విజిట్ చేసినట్టున్నాడు. ఆయన రిపోర్ట్ వస్తే రిపోర్ట్ను బట్టి తీసుకుంటాం.
అదే ఇప్పటికి 15 రోజులు అయింది సార్.
మరి ఆయన కదా ఇవ్వాల్సింది, ఎందుకంటే ఎఫ్టీఎల్ అవునా కాదా అని డిసైడ్ చేయాల్సింది ఆయన కదా.
అది ఖచ్చితంగా ఎఫ్టీఎల్ సార్, అది ఖచ్చితంగా ఎఫ్టీఎల్, 100% ఎఫ్టీఎల్, అది బఫర్ జోన్ అది.
ఎనీవే వాళ్ళైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కదా కాంపిటెంట్, నేను చెప్పలేదు.
మేము ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాం సార్, మీరు దాన్ని తక్షణమే చర్య తీసుకోండి సార్. ఈరోజు
కానీ మీరు ఇరిగేషన్ వాళ్ళ మీద ఎందుకు, వాళ్ళకి ఎందుకు పెడతలేరు మరి ఆయన రిపోర్ట్?
వాళ్ళకు కూడా ఇస్తున్నాం సార్, అది మీ పరిధిలో జరుగుతుంది సార్ ఇది. అందుకే మీకు ప్రజ సార్ మీరు మా
పరిధి అది కాదు అండి, అంటే పరిధిలో అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళ డ్యూటీలు, రెవెన్యూ వాళ్ళ డ్యూటీలు, ఇరిగేషన్ వాళ్ళ అందరివి మేమే చేస్తామా? మా మున్సిపల్ ఉంది కాబట్టి మాకు ఏమైనా పవర్ డెలిగేట్ చేసిర్రా?
లేదు లేదు సార్ సార్ కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో హైడ్రాకి ఎంత పవర్ ఉందో మీకు కూడా అంతే పవర్ ఉంటుంది కదా సార్.
లేదు లేదండి, మాకు లేదు. నేను వాళ్ళ నుంచి తీసుకోకుండా నేను చేయలేను.
ఇప్పుడు దాన్ని సైలెంట్గా వదిలేస్తారు అంతేనా సార్? ఇక
లేదు, వాళ్ళ నుంచి రిపోర్ట్ తీసుకొని చేస్తాం.
చేయండి సార్ మరి, ఓకేనా? రిపోర్ట్ తీసుకుని చేస్తున్నాడు, చూద్దాం. ఇక ఏ పెద్ద పెద్ద డైలాగ్ ఇది, పెద్ద పెద్ద డైలాగ్. ఇక ఏమంటారు, నాకు వాళ్ళ సంబంధం లేదు, ఎన్ని చూసుకోవాలి మేము. ఎఫ్టీఎల్ జోన్ బఫర్ జోన్లు వాళ్ళ పరిధులు ఉంటాయి నాగారం మున్సిపాలిటీలో, ఎవరేమైనా కట్టుకోవచ్చు, మాకు సంబంధం లేదు.
ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకుంటాం మేము. సిడిఎంఏ కావచ్చు, అవసరమైతే చెప్తున్నా కదా, దీని మీద హైకోర్టు మెట్లెక్కాల్సి ఉంటుంది చెప్తున్నా. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణాలు అంతా ఎంత ఘోరంగా జరుగుతుందంటే ఇక దానిపైన చర్య తీసుకొని వదిలిపెట్టాలి. ఈ 4 భవనాలు వెంటనే కూలగొట్టాలి, ప్రజల ఆస్తుల్ని కాపాడే. ప్రభుత్వ ఆదాయం గండి పడుతుంది, కొన్ని కోట్లు గండి పడుతుంది. దాంట్లో కమిషనరు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, అధికారులు అందరూ అమ్ముడు పోతారు. కాబట్టి దీనిపైన SurannaTV ఎల్లప్పుడూ తక్షణమే అనునిత్యం స్పందిస్తారు. లైవ్లో వెళ్ళబోతుంది, అక్కడ వెళ్ళి మాట్లాడుతుంది. Thank you friends.